సో నమస్కారం అండి. ముందుగా మీ పేరు, మీ గ్రామం చెప్పండి మా ప్రేక్షకులు.
నా పేరు శేఖర్ రెడ్డి, మా ఊరు మేకగూడ, నందిగాం మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
సార్ అయితే మీరు ఈ ఆవుల పెంపకం చేపట్టబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అంటే మా నాయన కూడా చేస్తుండే ఇంతకుముందు, కానీ ఒకటి రెండు ఆవులు ఉంటుండే. ఇక నేను టీచర్గా ఉంటే టీచరు రిటైర్మెంట్ తీసుకొని ఏం చేసినంటే ఇదంతా బీడు భూమి ఉండే అనమాట. దీన్ని కల్టివేషన్
అయితే మీరు అంతకుముందు టీచర్ వృత్తి. ఓకే.
టీచర్ ఉంటే ఇక పిల్లలు కూడా చదువుతుండ్రు కదా. మా పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలు అండి. ఒక పెద్దమ్మాయి ఐఐటి చేసి ఆమె ఇప్పుడు అమెరికాలో ఉంది. చిన్న అమ్మాయి డాక్టరు, అల్లుడు కూడా doctor, Gandhi medical college Hyderabad.
So మీ పిల్లలు ముగ్గురు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు ఇప్పుడైతే.
కొడుకేమో బాంబేలో, ఆయన ఐఐటి చేసి బాంబేలో జాబ్ చేస్తాడు. ఇక మనం ఫ్రీ ఉన్నాం కాబట్టి ఇక ఇప్పుడు ఎట్లా అంటే అంత కాలుష్యము, ఏ దానికైనా కాలుష్యం, పాలు కాలుష్యము, అంత కూరగాయలు అవి అన్నీ మనం పండించుకున్న తినాలంట అని చెప్పి ఇక్కడ అగ్రికల్చర్ స్టార్ట్ చేసి ఇప్పుడు పాలుల్లో మీరు కొంటారు కానీ పాలు చెప్తారు స్వచ్ఛమైన పాలు అని చెప్తారు. ఎంతమంది స్వచ్ఛమైన పాలు తాగుతున్నారు? మనం పండించుకున్నది, మనం చేసింది మనము పెంచి తీసుకున్న పాలు అంత శ్రేష్టమైన ఇక్కడ దొరకాయని చెప్పి ఇక మా అమ్మ నాయన కూడా చాలా ఏజ్, ఇక వాళ్ళకు కూడా ఆనందం కదా. మనం
అంటే మీ అమ్మ నాన్న కూడా ఫస్ట్ ఈ ఆవుల పెంపకంలో ఐడియా ఉంది, అనుభవం ఉంది.
వాళ్ళే వాళ్ళు ఉన్నా కానీ అప్పుడు కొన్ని ఉంటుండే అనమాట, ఒకటి రెండు ఉంటుండే.
ఆహాహా! హ్మ్.
ఇక వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఇట్లే ఉండేదన్నమాట.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకు కూడా అమ్మ మాకు అక్కలు చెల్లెళ్ళు అన్నులు తమ్ముళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కనే.
హ్మ్.
నేను కూడా ఇట్లే జాబ్ చేసుకుంటుంటే మరి వాళ్ళకి ఎవరు చూస్తారు?
ఆహా! అంటే ఇగ మీరు ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత ఇంగ వీటితోని పాటు అమ్మ నాన్నలు వాలంటీర్ రిటైర్మెంట్.
మనం రిటైర్మెంట్ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని, రిటైర్మెంట్ ఏం కాదు, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఇప్పుడు అమ్మ నాయనకు తోడుకున్నాం కాబట్టి ఇప్పుడు 90 ఏళ్ళు ఉన్నా కూడా అంత గట్టిగా ఉండగలిగారు.
హుహు. ఆ! ఇప్పుడు మేము చూసాం ఇందాక మీ నాన్నగారు కూడా గడ్డి అది తేవడం ఆవులకు చూసాం.
అదే అదే తల్లిదండ్రులు విడిచిపెట్టి పిల్లలు ఎన్నో ఉంటే ఆ సంతోషం ఉంటుందా?
ఉండదు.
ఆ సంతోషం అనేది మెయిన్ ముఖ్యము. మనం తినే తిండి, మనం పెంచుకునే కూరగాయలు మనయే, పాలు మనయే, తర్వాత ఏమన్నా ఆకుకూరలు, తర్వాత వడ్లు, బియ్యము, తర్వాత ఇంకేంటి జొన్నలు మనం పండించుకున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇక న్యాచురల్ తిండి తింటే ఆ వ్యక్తులు గట్టిగానే ఉంటారు కదా.
హ్మ్. హ్మ్. సార్ అయితే
మేము మటన్ చికెన్ కూడా బయటకు తేకుండా మేము మా కోళ్ళు పెంచుకుంటాము, అవసరం ఉన్నప్పుడు అవే వస్తాము, అవే తింటాం.
ఆహా! మీ ఇప్పుడు ఈ ఆవుల పెంపకంతోని పాటు మీరు కొన్ని కోళ్ళు కూడా పెంచుతున్నారు. సార్ అయితే ఇంకొకటి, ఇప్పుడు మీరు ఈ ఆవులు అంటే ఇప్పుడు మీ షెడ్‌లో ఎన్ని ఆవులున్నాయి మొత్తం?
మా షెడ్లు ఇప్పుడు 14 ఆవులు ఉన్నాయి.
14 ఆవులు. ఏ రకాల జాతులున్నాయి?
ఇవి ఫస్ట్ మా నాటు ఊరు ఆవు ఉంటుంది అది చూడు, అది ఊరు మనది నాటు ఆవు, అది దేశీ రకం ఆవు.
హుహు. ఏది నాటు దేశీ రకం ఆవు. హ్మ్.
అయిన తర్వాత అవి జెర్సీ, అవి అది హెచ్ఎఫ్, ఇది సైవాల్ అంటారు దీన్ని.
జెర్సీ. హ్మ్. సాహివాల్ ఇది. ఆహా! ఇదైతే పొడుగ్గుంది మనకు ఆవు వచ్చేసి.
అదేమో గిరిజాతి, గిరిజాతివి అవి.
గిర్జాతి.
తర్వాత అది మామూలు జెర్సీ అది ఒకటి.
ఆహా! అయితే సార్ ఇప్పుడు మొత్తం ఎన్ని ఆవులున్నాయి మీ షెడ్‌లో?
మా చెట్ల ఇప్పుడు 16 ఆవులు ఉంటాయి.
16 ఆవులున్నాయి. అయితే ఈ 16 ఆవులలో మీ దగ్గర ఇప్పుడు పాలెన్ని ఇస్తున్నాయి?
పాలిచ్చేటివి 6 ఉన్నాయి.
6 ఉన్నాయి సార్.
అంటే అన్నీ ఒకసారి ఇయ్యాయి కదా, ఇక ఒకటి పోతుంటే ఒకటి ఇస్తుంటాయి అట్లా.
అయితే ఆ! హుహు. అయితే ఈ 6 ఆవులకు మీకు నికరంగా అంటే ఎన్ని లీటర్ల పాలు దిగుబడి వస్తుంది ప్రస్తుతానికి?
ఇప్పుడు ఎన్నప్పుడు 20-30 పోస్తుంటాము.
హ్మ్.
ఇంక ఇప్పుడు ఎక్కువగా ఇవన్నీ ఇంతకుముందు అంటే అవి కరెక్ట్గా ఈ టైం చూడపోయేది.
హ్మ్.
ఇక మామూలుగా అగ్రికల్చర్ చూసుకుంటుండేది, పూల తోట గిట్టుండే, అవి దృష్టి వేరే దిక్కుంటుండే.
హ్మ్. హ్మ్.
ఇక ఈసారి నుంచి బాగానే
హ్మ్. హుహు. అయితే సార్ మీకు ఈ ఆవుల పెంపకంతోని పాటు మిగతా అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఉంది. అందులో ఏమేమి సాగు చేస్తున్నారు?
వరి పంట వేస్తాం, మొక్కజొన్నలు వేస్తాం.
హ్మ్. హ్మ్.
తర్వాత నిన్న మొన్నటి వరకు ఏంటంటే పూల మొక్కలు, గులాబీ, లిల్లీ పండిస్తున్నాం కదా అక్కడ.
హ్మ్. హుహు.
ఇక పండ్ల చెట్లు, అన్ని రకాల పండ్ల చెట్లు పెట్టుకున్నాం మేము.
హుహుహు. అంటే మీ ఇంటి మందమేనా మళ్ళా బయట విక్రయించడానికి?
బయటకు కూడా విక్రయించవచ్చు, కానీ ఇక విక్రయించేటంత ఏంటి అమ్ముతాం.
హ్మ్. హుహు. ఆహా!
చూడండి అన్ని రకాల మీ బొప్పాయి కానీ ఏ పండ్ల చెట్లు మా తాను లేనిది లేదు. ఇక ఒక అరటి చెట్టు ఒకటి తప్ప
ఆహా! ఇగ మీరు అన్ని రకాల పండ్ల చెట్లు పెట్టుకున్నారు. హుహు.
మేము తినడానికి ఎట్లా వచ్చిన వాళ్ళు తింటుంటారు.
హ్మ్. హ్మ్.
అయితే సార్ మరి ఇప్పుడు ఈ జీవితంలో మీరైతే రెండు ఫేస్లు ఎదుర్కొన్నారు. అంటే ఒకటి టీచర్ వృత్తిగా ఉన్నారు, మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ వ్యవసాయదారుడుగా మారి మీరు పండించుకుంటారు. అయితే ఈ రెండు వృత్తులలో మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీ
నేను రెండు వృత్తుల్లో సాటిస్ఫై అయినా. ఎట్లా అంటే టీచర్ ఉన్నా అంటే నాది MSc maths, MSc physics. Maths physics మించిన టీచర్ ఇంకెవడు ఉంటాడు?
అంతే.
అయితే దాంతోపాటు ఏదో పేరుకు చెప్పినామని కాదు, మనము ఒక 800 మందిని మనము ఇంజనీర్లను చేయగలిగినాము, మామూలు ఇంజనీర్లను. తర్వాత ఐఐటీలను 300. ఐఐటి అంటే not a joke.
ఇప్పుడు మీ నాన్నగారు అయితే ఇప్పటికీ పనిచేస్తారు. సుమారుగా అతని వయసు ఎంత ఉంటుంది?
87 ఉంటుంది.
87 సంవత్సరాలు. చాలా గొప్ప విషయం అండి. ఈ 87 సంవత్సరాల విషయం వయసులో కూడా తను ఈ విధంగా నడవగలుగుతున్నాడంటే మీరు తీసుకున్నటువంటి జాగ్రత్తలు అంటే మీరు పండించే విధానం కానీ ఆవుల పెంపకం కానీ అనుకుంటున్నాను.
చాలు. నేను ఇంకోటి ఏంటంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఒకటి ఉండాలి మనకు.
ఆ!
ఇంకోటి మనం చేసే పని లాభాపేక్ష కాకుండా ప్రతి ఒక్కటి ఇప్పుడు వ్యవసాయం అంటే ఎవడన్నా చదువుకున్నాడు ఎన్నో పోతాను ఉండి తల్లిదండ్రులను పేరుకు చూసేటోళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొడుకు అమెరికాలో ఉన్నాడని అటు తృప్తి పడతాడు, కానీ వాళ్ళకు లేవని తిండి టైంకి తిండి పెట్టడము, టైం చూసుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు.
హ్మ్. హ్మ్. లేరు.
వాళ్ళు చెప్పడము మస్తు ఉండొచ్చు, ఏమన్నా పోతాను ఓల్డేజ్ హోమ్లో వాడేసి ఇక నా పిల్లలు ఉండరు, నా భార్య చూసుకుంటుంది, వాళ్ళు చూసుకుంటారు, నేను చూసుకుంటా కూర్చుంటట్లయితే వాళ్ళు మంచి ఏజ్ వరకు ఉన్నంత వరకు మా పిల్లల స్టడీ కూడా అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కొంచెం చేత కాకుండా అయిన తర్వాత ఇంకోటి నాతో పాటు ఈ అగ్రికల్చర్ ఇంకెవడు చేస్తాడో అనే కన్క్లూజన్కి వస్తారు పెద్ద మనుషులు.
హ్మ్.
కష్టపడి ఉంటారు కదా, కష్టపడి ఉన్న తర్వాత వాళ్ళకి ఏదో ఎవరికి ఏ వృత్తి చేస్తుంటే దాని మీద ప్రేమ ఉంటుంది, ఉంటుందా ఉండదా?
హ్మ్. హ్మ్. ఉంటా సార్.
ఏ ఇదంతా చేసినాం, నేను చేసిన తర్వాత ఇదంతా ఎక్కడ పోతుందో అనే నిస్సహాయ స్థితికి వచ్చినప్పుడు కరెక్ట్గా మనం తీసుకొచ్చి దానికన్నా ఎక్కువ లైన్ చూపించినాం అనుకో, అప్పుడు ఎట్లుంటుంది, అరే నా కొడుకు ఇది కూడా చేయగలుగుతాడు అనే ఆనందం ఉండదా?
హ్మ్. ఆ! సార్ అయితే మీరు హ్మ్.
ఇప్పుడు నాకు నేనే ఉన్నా, ఇప్పుడు నేను చదువుకుని మా ఊళ్ళోనే అంతా పరిశాన్ అయిపోతారు. ఇప్పుడు నాకు అగ్రికల్చర్లో రాని పని అంటూ లేదు, నేను అన్నీ నేర్చుకున్నా, అన్ని రకాలుగా నేర్చుకున్నా.
హ్మ్. హ్మ్.
ఎంతమందికి వచ్చి అంటావు ఇట్లా?
చాలా తక్కువ మందిని చూస్తాం మనం.
చాలా ఎవరికి ఉండదు అది, అది ఉండనే ఉండదు.
హ్మ్.
ఇప్పుడు గడ్డ గడ్డకి సిరిమొరకలు వేయాలంటే ఆడు పుట్టినప్పటి సంది ఊళ్ళు ఉంటుండే, ఆడు వేయించుకోవాలంటే అందరు నా తనకు వచ్చి వేయించుకొని పోతారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏమన్నట్టు వాని పని మీద ఎంత శ్రద్ధ ఉన్నట్టు అదనమాట.
అంతే సార్.
అట్లా సంతోషం మీద ఉండి మంచి ఆరోగ్యకరమైన తిండి ఏదైనా సరే, ఏ కల్తీ లేని తిండి తిని ఆ సాటిస్ఫాక్షన్ పోతే చాలా వాళ్ళు అట్లా గట్టిగా ఉన్నారు, ఉంటారు కూడా.
అయితే సార్ అయితే మీరు హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకా 20 సంవత్సరాలు కూడా ఇంకా గట్టిగానే ఉంటారు.
ఖచ్చితంగా వాళ్ళు ఇంకా 20 సంవత్సరాలు, 100 సంవత్సరాలు కూడా పూర్తి చేసుకోవాలని మేము కూడా ఆశిస్తున్నాం సార్.
ఉంటారు ఉంటారు ఉంటారు.
అయితే సార్ ఇప్పుడు మరి మీరు అంటే మిగతా పంటలు కూడా చేస్తున్నారు. దాన్ని ఆర్గానిక్ పద్ధతిలో చేస్తున్నారా? లేదంటే మళ్ళీ
మేము పెద్ద ఫర్టిలైజర్ ఏం పెద్దగా ఏం వాడం.
హ్మ్.
ఎంతోమంది ఫ్రెండ్స్కి కూడా నేను ఆర్గానిక్ పద్ధతులనే వడ్లు పండించి బియ్యం ఇచ్చినాము, బియ్యం ఇస్తుంటాము.
హ్మ్.
మామూలుగా ఇట్టకు వచ్చే ఎరువు బాగానే వస్తుంది. నేను అయినా సంవత్సరానికి 1,00,000 రూపాయల ఎరువు కూడా కొని పోస్తుంటాయి ఈ పశువుల ఎరువే.
పశువుల ఎరువు మళ్ళీ కొని మీరు పోస్తున్నారు. సుమారుగా మొత్తం ఎంత విస్తీర్ణం సార్? అంటే ఎన్ని ఎకరాలు ఉంది మీకు ఇక్కడ?
ఈడ 9 ఎకరాలు ఉంటుంది. మా నాయన అగ్రికల్చర్ చేసి ఇంక అవతల ఉంటుంది మాది, అక్కడ కూడా వరి నాటేసినాము.
వరి పండిస్తున్నారు. అందులో ఏం రకం వేసుకున్నారు?
అందులో ఇదే తెలంగాణ సోనా వేసినాం.
తెలంగాణ మసూరు.
పోయినసారేమో అదేంది కర్నూలు సోనా వేసి ఉంటుంది. ఇక
అయితే సార్ మీరు ఇంకొకటి, అయితే మీ ముగ్గురు పిల్లలు కూడా మంచి పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. అయితే ఎప్పుడన్నా వాళ్ళు అన్నారా, అన్న నాన్న ఇప్పుడు ఈ వ్యవసాయ భూముల కాడ ఇంకేముంటే ఒకసారి మాతో సిటీకి వచ్చి ఉండండి.
ఇంకా ఇంకా మీరు ఎన్ని రోజులు కష్టపడతారు డాడీ, ఉండొచ్చు కదా, కూర్చోవచ్చు కదా, మీరు ఎందుకు చేస్తారట అని అంటారు. కానీ అట్లా కూర్చోవడము అది జరగని పని. మన తృప్తి కోసం, ఇప్పుడు మన ఆరోగ్యం కోసానికి. ఇప్పుడు నాకు కూడా దగ్గర దగ్గర 60-61 ఇయర్స్ ఉంటాయి. అయినా కూడా నాకన్నా చిన్నోళ్ళు 40 సంవత్సరాలు నడవలేడు, చేయలేడు. మనం పని చేస్తున్నాం కాబట్టి అదే అదే రిటైర్మెంట్ కాగానే మనం లుంగి కట్టుకొని పంచాయతీ లుంగి కట్టుకొని ఇంట్లో కూర్చొని టీవీ ముందర కూర్చుంటే మనం కూడా ముసలోం అయిపోతాం.
అవును, ఆరోగ్యంగా.
చేస్తున్నాం కాబట్టి యాక్టివ్గా ఉంటాం. ఇది ఎవర్ గ్రీన్ ఎక్సర్సైజ్ కదా అగ్రికల్చర్ అనేది.
అవును సార్.
ఇంకోటి ఈ పెండ వాసన కానీ, ఈ పశువుల నుంచి వచ్చే ఆక్సిజన్ కానీ ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
సార్
జనాలకు తెలియక ఆర్టిఫిషియల్గా అంతగాని
మనం కనుక చూసుకున్నట్లయితే మీలాగే ఎంతోమంది ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ అంటే ఒక 50 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత రిటైర్మెంట్ తీసుకునే పొజిషన్కి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇట్లాంటి రంగాలకు రావాలన్నా, అలాగే ఇప్పుడు వస్తున్నటువంటి యువత కూడా కొంచెం ఆసక్తిగా ఈ డైరీ ఫామ్ రంగాల వైపు కానీ అగ్రికల్చర్ వైపు కానీ మళ్ళడం జరుగుతుంది. సో వారికి మీరు మీ అనుభవం ప్రకారం మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
వాళ్ళకి ఇక్కడక్కడ మామూలు ప్రైవేట్ జాబులు అవి ఇవి చేసుకుంటాం. మంచి మంచి సాఫ్ట్వేర్ జాబుల కన్నా, అన్ని జాబుల కన్నా 2-3 ఆవులు పెట్టుకున్నా వాడు నెలకు 50,000 సంపాదించవచ్చు. 3 ఆవులు ఉన్నా చాలు.
సార్.
వాళ్ళు ఏంటంటే పిల్లలు ఈ పొద్దు రేపు నేను చెయ్యాలి అనే ఒక ఆత్మవిశ్వాసం వాళ్ళకి కావాలి. ఇది చెయ్యాలి అనేది ఉంటే మాత్రం దీన్ని మించిన మంచి పని అనేది ఉండదు. ఇంకొకటి ఇది ఎట్లంటే మనకు అన్ని రకాలుగా మనకు భూమికి కావాల్సిన ఫెర్టిలిటీ పశువుల నుండి వస్తుంది. మనకు కావాల్సిన అన్ని పోషక పదార్థాలు మనం ఏమేమంటే అది పాల నుంచి ఎన్ని అంటే అన్ని తయారు, ఎన్ని ప్రోడక్ట్లు అంటే అన్ని ప్రోడక్ట్లు తయారు చేసుకోవచ్చు.
ప్రొడక్ట్ తయారు.
తర్వాత టైం కరెక్ట్గా నీవు ఎంత టైం ఉపయోగించి ఎన్ని ఆవులను మెయింటైన్ చేయగలిగితే అన్ని తెచ్చుకోవచ్చు. ఎంత చేసినా మనకే కదా లాభము. యూత్ కంపల్సరీ అలా టైం వేస్ట్ చేయకుండా కానీ, ఇప్పుడు రిటైర్మెంట్ అయిన వాళ్ళకంటే అంత ఇంట్రెస్ట్ ఉంటుందో ఉండదో అందరికీ, చేత కాకుండా కూడా అవుతారు కదా.
ఉండదు.
మెయిన్ యూత్ దిగితే చాలా బాగుంటుంది. నాకు ఈ జాబ్ రాకపోయి ఆ జాబ్ రాకపోయి ఈ పని దొరకలే ఆ పని దొరకలే ఏడ్చుకుంటూ కూర్చున్న బదులు దీని పనిలో వస్తే చాలా మంచిది.
గారు, మీ కొడుకు మీ అంటే మీ కుమారుడైనటువంటి శేఖర్ రెడ్డి గారు తను ఒక టీచర్ వృత్తిని కొనసాగించి కూడా మళ్ళీ దాని తర్వాత మీరు ఈ ఆవుల పెంపకానికి రావడానికి కారణం అయితే మా నాన్నగారు అని చెప్పడం జరిగింది. అయితే మీ పేరండి?
శ్రీరామ్ రెడ్డి.
శ్రీరామ్ రెడ్డి గారు. శ్రీరామ్ రెడ్డి గారు, సుమారుగా మీ వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు?
85 సంవత్సరాలు ఉంటుంది.
80 సంవత్సరాలు. ఈ 80 సంవత్సరాల వయసులో కూడా మీరు ఇక్కడ యాక్టివ్గా పనిచేయడం అయితే మేము చూసాము. సో అయితే మీకు అంటే ఈ అనుభవం ఎలా ఈ ఆవులది? అంటే మీ నాన్నగారు ఏమైనా చేశారా?
ఊళ్ళో రాను రాను ఒకటి రెండు తెచ్చి మన పాడి పశువులను పెంచేది అప్పుడు.
ఉమ్,
అయితే రాను రాను ఈ జెర్సీ పుట్టినాయి కదా, జెర్సీ సంభవించింది.
ఉమ్, ఉమ్,
జెర్సీ ఆవులే తెచ్చి మేము పెంచుతున్నాం అంతే.
ఉమ్. పెంచుకుంటారు.
పెంచి పాలు పిండి పోస్తున్నాం.
అయితే మీ అనుభవంలో ఎప్పుడైనా ఈ ఆవులతోని కష్టాలు ఎదురైనాయా మరి? కష్టాలు అంటే ఎప్పుడైనా లాస్ అంటే ఏమైనా చనిపోవడం అట్లా లాస్?
ఇక లాస్ అంటే చనిపోతాయి, చనిపోయినా కానీ తట్టుకునాలి.
ఉమ్, ఉమ్,
ఇక చనిపోయిందంటే అని పని చేసి ఊరుకుంటే అది కుదురుతుందా?
ఉమ్. కుదరదు.
కుదరది.
ఉమ్.
చనిపోయితే పోతుంది, పోయినా కానీ చనేసినప్పుడు పంతది పండది, చేయాలి పని.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away. I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray.
Sir, అయితే మీరు ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఇక్కడ ఈ టమాటాను కూడా సాగు చేస్తున్నారు ఇప్పుడు. అయితే ఈ టమాటా గురించి అంటే ఇది నాటుకునే విధానం కానీ, లేదంటే ఈ చాలా మధ్యలో దూరం కానీ, వీటి నీటి యాజమాన్య పద్ధతుల గురించి కానీ మాకు తెలుపగలరా?
అంటే ఈ టమాటా వేయాలంటే మనము నారు పోసుకున్నా సరే, లేకపోతే నర్సరీలలో కూడా దొరుకుతుంది.
ఉమ్,
రకరకాల సీడ్స్ ఉన్నాయి ఇప్పుడు.
ఉమ్,
మామూలుగా ఒక్క దంటుకు దంటు మధ్యలో నిడివి అంటే వెడల్పుల మామూలుగా 2 ఫీట్లు ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ చెట్టు చెట్టు మధ్యలో గ్యాపు 1 ఫీట్ ఉంటే సరిపోతుంది.
ఒక 1 ఫీట్ అంటే ఇది ఒక మధ్యలో 2 ఫీట్లు, మళ్ళీ ఒక చెట్టుకు చెట్టు మధ్యలో ఫీటు ఫీట్గా.
ఫీట్ ఉండాలి, ఎందుకంటే ఈ డ్రిప్ వేస్తాం కదా, డ్రిప్ ఇరిగేషన్లో దీని మధ్యలో 1 ఫీట్ ఉంటుంది గ్యాప్.
ఉమ్, ఉమ్. అయితే సార్ ఇప్పుడు ఇది బిందు సేద్యంలో అంటే డ్రిప్ ఇరిగేషన్లో మనకు ఈ కూరగాయల సాగులో కానీ ఇతర పంటల్లో కానీ ఈ డ్రిప్ సిస్టాన్ని వాడడం వల్ల రైతులకు ఎటువంటి ఉపయోగం?
డ్రిప్ సిస్టమ్ వాడడం వల్ల చెట్టుకు అవసరమైన నీళ్ళు అందించవచ్చు.
ఉమ్,
మనం ఫ్రీగా ఇడిచినాం అనుకో, ఈ టమాటా చెట్టుకు నీళ్ళు ఎక్కువ ఆ కాయలు అవన్నీ పాడైపోతాయి.
హ్మ్. హ్మ్.
మనకు 50% ఆ నీళ్ళతోటి పాడైపోతాయి. కాసిన తర్వాత ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఈ కాయలు, ఇవి నీళ్ళు పెట్టినప్పుడు ఈ నీళ్ళు ఇట్లా అనిపోయి ఇదంతా పాడైపోతుంది, అని ఖరాబ్ అవుతుంది.
హ్మ్. సార్. ఆహా! కాయ అనేది ఖరాబ్ కావడం జరుగుతది. హుహుహు. హ్మ్.
తర్వాత నీళ్ళు కూడా తక్కువ నీళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ సేద్యం చేయొచ్చు ఈ బిందు పద్ధతిన.
హ్మ్. హుహు. అంటే నీళ్ళు కూడా ఆదా అయితాయి మనకు.
అదైతే నువ్వు ఇప్పుడు ఈ చెట్టుకు తడి చెట్టు అన్నీ నీళ్ళు ఇచ్చి మళ్ళీ బంద్ చేసుకోవచ్చు కదా.
ఆ! అవును.
నువ్వు కుళ్ళ ఇచ్చినప్పుడు అట్లా పెట్టలేవు కదా.
పెట్టలేము. అయితే సార్ ఇంకొకటి ఇక్కడ మేము అబ్జర్వ్ చేస్తే మీరు ఈ జామ చెట్లు ఉన్నాయి. దీనిలో అంతర పంటగా మీరైతే ఇక్కడ టమాటా రకాన్ని సాగు చేశారు. మరి జామ చెట్లు పెరిగిన తర్వాత వాటి నీడకు ఈ మనకు ఈ టమాటాలు ఏమన్నా అంటే పాడైపోయే అవకాశాలు ఉన్నాయా చెట్లు?
ఏముండవు, ఏం కాదు.
ఏం కాదు.
ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, సమ్మర్ సీజన్లో అసలు చెట్ల నీడనుంటేనే మంచిగా ఉంటాయి ఈ టమాటా చెట్లు కానీ పూల మొక్కలు కానీ.
హ్మ్.
ఇంట్లో ముందు గులాబ్ తోట వేసి ఉంటుంది ఇంట్లో.
హ్మ్.
ఇప్పుడు మనము పౌలి హౌజులు వేసి నీడకు పండిస్తారు కదా,
ఆ! పాలి హౌజులు. అవును. హ్మ్.
అట్లా ఇంకా మనకు పూల మొక్కలు కానీ ఇటువంటి టమాటా చెట్లు కానీ దీని కింద ఏమి ఖరాబ్ కావు, ఎండాకాలం ఏం కావు.
ఏం కావు. హ్మ్.
వర్షాకాలంలో ఇక వేరే ఏదైనా వేసుకుంటాం కానీ వర్షాకాలంలో ఈ టమాటాలు వేసినా కూడా ఇక జర ఖరాబ్ అవుతుంటాయి, కింద వాంతాయి కదా.
హ్మ్.
అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ బిందు పద్ధతితోటి మనం అవసరం ఉన్న నీళ్ళు ఇస్తాము.
హ్మ్.
తర్వాత ఎండాకాలంలో కూడా చెట్టు ఖరాబ్ కాకుండా నీడకున్నాయి, ఏం ఎఫెక్ట్ కాదు, మంచిగానే ఉంటుంది.
అయితే సారు ఇప్పుడు దీనిలో అంతర్కృషిలో భాగంగా కింద మనకు అడుగు మందు అనేది అంటే ఏ విధంగా యాజమాన్య పద్ధతులు చేస్తున్నారు? ఏమేస్తున్నారు మీరు?
పశువుల ఎరువు వేసాను ముందు.
హ్మ్.
పశువుల ఎరువు తర్వాత మళ్ళీ మనకు అవసరం ఉన్నప్పుడల్లా ఇట్లా చెట్టు మొదట ఏం చేస్తామంటే
హ్మ్.
చెట్టు చెట్టు కాడ కూడా తీసి ఎరువు పశువులది పెంటలు కాకుండా ఇంకోటి ఆలు ఎరువులాగా కొంచెం పక్కలకు తయారవుతుంది, కోళ్ళు అవి
హ్మ్. ఇది కోళ్ళ ద్వారా వ్యర్థాలు మరియు పశువులు
అవి అంతా దీన్ని చెట్టు చెట్టు కాడ వేస్తుంటాము.
తోడి మీరు ఇట్లా పెడతారు ఇక్కడ. అయితే ఇప్పుడు మీ ఈ టమాటా రకంలో చూసుకున్నట్టయితే దిగుబడి అయితే చాలా బాగానే వచ్చేటట్టు ఉంది. ఒక చెట్టుకు కూడా దాదాపు ఒక 50 కాయల దాకా కూడా ఉన్నాయి. అంటే ఇదంతా మనకు పశువుల ఎరువులు వాడడం వల్లనే ఇది అధిక దిగుబడిని ఇస్తుందంటారా?
పశువుల ఎరువులు వాడితేనే అట్లుంటుంది,
ఖచ్చితంగా లాభం అయితే ఉంటది.
ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ సుమారుగా ఇది ఎన్ని గుంటల విస్తీర్ణం ఈ టమాటా సాగు?
ఇప్పుడు ఇది ఇంకోటి అదంతా అక్కడ కూడా ఇదంతా వేసినాము.
హ్మ్. సార్.
ఈ పెద్ద చెట్లు ఉన్నది ఇది ఎంత ఉంటుందంటే ఒక 4 గుంటలు ఉంటుంది.
ఒక 4 గుంటలు. అంటే ఇప్పుడు మీకు ఈ టమాటా అంటే ఇవి మార్కెటింగ్ మరి ఏ విధంగా చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడ?
మార్కెటింగ్ మేము శంషాబాద్ లేకపోతే షాద్నగర్ తీసుకుపోతాము.
హ్మ్.
తెంపి ఈడ పెట్టేసి ఆటోనే వస్తుంది, వేసుకొని పోతుంటాం.
అయితే ఈ టమాటాలు ముఖ్యంగా మనకు అంటే ఏ నెలలో నాటుకుంటే మనకు అత్యధిక దిగుబడినిచ్చే అవకాశం ఉన్నది?
ఇప్పుడు దిగుబడి బాగానే ఉంటుంది ఎప్పుడు వేసిన టమాటాకు.
హ్మ్.
ఇక ధరలు దాన్ని కానీ ధర అనేది ఎప్పుడు సరిగ్గా ఉండదు, ఎప్పుడు సరిగ్గా ఉంటుందో చెప్పలేము.
హ్మ్.
మామూలుగా యావరేజ్గా 200 250కి బాక్స్ పోయినా మనకు లాస్ ఏమి ఉండదు టమాటాల.
హ్మ్.
ఎందుకంటే దీనికి పెద్ద ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ వాడడం అనేది ఏమి ఉండదు.
హ్మ్.
మనం ఏదో గాలికి ఇట్లా వేసినాం, అవి వండుతాయి, వాటికి ఏమి లాస్ ఏముంటుంది.
హుహుహు.
250 200 బాక్స్ పోయినా చాలు, వీడికే వచ్చి తీసుకుపోతారు, వాడు అమ్ముకొచ్చి పైసలు ఇస్తాడు, మనకేమి ఇబ్బంది.
హ్మ్. హ్మ్. అయితే ఈ టమాటా సాగు చేస్తున్నటువంటి రైతులకు ఇప్పుడు మా పైన పూత అంటే పూత దశలో ఏమన్నా ఎటువంటి ఏమన్నా స్ప్రే చేయడానికి మీరేమన్నా చెప్పగలుగుతారా?
పూతలు కాతలు బాగా రావాలంటే ఉంటుంది పెస్టిసైడ్స్, కానీ నేను వాడను, నేనేం వాడను, మామూలుగా వచ్చింది
హుహు. మీరు వాడట్లేదు. అంటే మీరు ఇప్పుడు పెస్టిసైడ్స్ అయితే వాడట్లేదు.
వాడను.
అయితే మీ టమాటా రకంలో మరి అట్లాంటి పూతల కోసం ఇంకా ఆర్గానిక్ పద్ధతిలో ఏమైనా ఉన్నదా చేయడానికి?
ఆర్గానిక్ పద్ధతిలో మా దగ్గర ఉన్న పశువుల పేడనే అదే చాలు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఏమన్నా వేరే ఇంకేమన్నా ఇప్పుడైతే ఏ చీడ ఏం లేదు కదా, లేదు.
ఏదైతే లేదు మనకు Virus attack. హ్మ్.
ఇసోని చీడు వచ్చినా కూడా ఆ పశువులు ఉన్నాయి కదా, అవి గిరావులు ఉండే కదా, వాటి మూత్రము నువ్వు పిచికారీ చేస్తే ఏది రాదు.
హ్మ్. ఆహా! ఏది దేశీ ఆవుల మూత్రం, గోమూత్రం మనం పిచికారీ చేసుకోవాలి.
నేను గిరియావులు
ఆ! గిరి ఆవులు. దానివల్ల మనకు ఎటువంటి చీడపీడలు ఆశించాయి.
ఏది రాదు, ఏ పురుగు రాదు, ఎలాంటి తెగులు కూడా రాదు.
హుహు. హ్మ్. హుహు. చాలా
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
So sir, మీరు ఇటు టమాటా సాగుతోని పాటు ఇక్కడ మీరు లిల్లీ పూల సాగు కూడా చేయడం అయితే మేము చూసాము. అయితే ఈ లిల్లీ పూలు నాటుకొని మీరు ఎన్ని రోజులు అవుతుంది?
6 months అయింది ఇప్పుడు.
6 మంత్స్. అయితే ఇది చేసుకునే విధానం అంటే ఎట్లా ఇది అంటే మనకు విత్తనాలు కానీ లేదంటే నారు కానీ ఎట్లా దీని యాజమాన్య పద్ధతి?
అయితే ఇట్లే చేనేసిన వాళ్ళ దగ్గర తెచ్చుకోవాలి మనము, దుంపలు తెచ్చుకోవాలి.
ఏది దుంపలు?
దుంపలు ఉంటాయి, గడ్డలు ఉంటాయి అన్నమాట.
ఆహా!
ఆ గడ్డలు తెచ్చి నాటాలి మనము.
ఆహా! ఇప్పుడు చేను ఆల్రెడీ ఉన్నోళ్ళ దగ్గర మళ్ళీ గడ్డలు.
ఇది కూడా 2 years కాస్తుంది. ఇది ఇప్పుడు 6 months అయింది కదా, 8 months ఉంటే కాపు సురువు అవుతుంది.
హ్మ్.
2 years రెగ్యులర్గా కాస్తుంది. 2 years తర్వాత కూడా వస్తుంది కానీ అంత దిగుబడి రాదనమాట.
హుహు.
2 years వరకు ఎకరకు 2 క్వింటాళ్ళు డైలీ 2 క్వింటాళ్ళు వెళ్తుంది అనమాట.
ఆహా! ఎకరానికి 2 క్వింటాల దిగుబడి వస్తది లిల్లీ పూలు.
డైలీ రోజుకు 2 క్వింటాళ్ళు.
ఆహా! రోజుకు. ఆహా! అయితే ఇది మరి ఈ నాటుకున్న విధానం ఎట్లా మరి సాళ్ళకు సాళ్ళకు మధ్యల?
సాళ్ళకు సాళ్ళకు మనము ఇగో ఎంత పెట్టినా మనం 3 feet ఏమో నిడివి పెట్టినాము.
హ్మ్.
ఇక దగ్గర ఎంత దగ్గర పెట్టినా ఇంకా అనుకుని అనుకుని ఉంటే ఇంకా కలుపు రాదు. ఎంత దగ్గర అంటే అంత దగ్గర ఉంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఇవి ఎన్ని నెలలకు మళ్ళీ క్రాప్ అంటే మనం తెంపడానికి వస్తాయి పెట్టిన తర్వాత?
8 months.
8 months.
8 months. ఇప్పుడు 6 months అయింది కదా, 8 months వరకు అన్ని చేను నిండా ఇట్లా అయిపోతాయి.
8 సేమ్ ఇట్లా అయిపోతాయి.
అయితే రోజు ఇసొంటిది ఒకటి కిందికి అయిన పువ్వులు ఇవి ఇది అయిన పువ్వు అనమాట.
ఆహా! ఇది ఇది తొలగిపోయినాయి ఆల్రెడీ కిందికి.
తెంపేసినాయి అయినాయి.
ఆహా! అంటే ఇప్పుడు ఈ రకంగా వస్తే మనకు పువ్వు అయినట్టేనా?
పువ్వు ఇది అయింది కదా, తెల్లారి వరకు ఇది ఇట్లా ఇప్పుకుంటుంది ఇక్కడ.
ఆహా! ఇక్కడ విప్పుకుంటది.
మళ్ళీ ఇవి అట్లే ఉంటాయి.
ఆ!
రేపు ఇట్లా రోజు కొన్ని వస్తాయి అన్నమాట దీనికి.
రోజుకున్నది. అంటే మరి ఇప్పుడు వీటిని తెంపే విధానం కొంతమందేమో మార్నింగే తెంపాలంటారు ఇట్లా.
ఇంకో ఇట్లా తెంపాలి, మార్నింగే తెంపాలి.
ఆహా!
మార్నింగ్ తెంపితే రాత్రి తెల్లారి వరకు అవుతాయి కదా.
ఆహా!
ఇక కొంతమంది ఈవినింగ్ ఈవినింగ్ కూడా తెంపొచ్చు. 24 అవర్స్ టైం పెట్టి ఎప్పుడంటే అప్పుడు తెంపొచ్చు. కానీ మనకు మార్కెట్ పోవాలంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పోతేనే మార్కెట్లో ధర ఉంటుంది.
హుహుహు. అయితే దీని సాగు విధానంలో కూడా మంచి లాభాలే ఉంటాయా?
లాభాలు చాలా లాభం ఉంటుంది. కానీ దాన్ని మెయింటెనెన్స్ అనేది చేయాలి కదా.
చేయాలి.
మెయింటెనెన్స్ అనేది ఒక చేను వేసి 8 నెలలు కూలీలతోటి ఫర్టిలైజర్ బాగా వేయాలి, పెస్టిసైడ్స్ వేయాలి, దీనికి కంపల్సరీ మెయింటైన్ చేయవలసి వస్తుంది.
హ్మ్. ఆహాహా!
ఇంకోటి అయినాక కూడా మళ్ళీ డైలీ మనకు కూలీలు కూడా అందుబాటులో ఉండాలి. ఏంది తెంపడానికి టైంకు ఎంత తొందరగా నువ్వు మార్కెట్కి పోతే అంత బాగా
హుహు. మనం పోలేదంటే మళ్ళా పూలు వాడిపోయి వేస్ట్ అయిపోతాయి.
ధరల తేడా వస్తుంది.
ఆహా!
అదే మంచి పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు 700 750 కూడా ఇంతకుముందు వేసినట్టు అప్పుడు 750 కేజీ మినిమం 250 300 పోయేటట్టన్నా ఉండాలి.
కేజీయా? ఆహా! కేజీ. హుహుహు. రేటు విషయంలో. హ్మ్.
పెళ్ళిళ్ళ సీజను ఇలా మనము ఎక్కువ ధర ఉంటుంది. మామూలు సీజన్లో ఇక 150 200 వరకు పోతుంటుంది.
హుహుహు.
100 రూపాయలకు తక్కువ ఇప్పుడు ఏం పోదు.
హ్మ్. చాలా ధన్యవాదాలండి శేఖర్ రెడ్డి గారు. మీరు ఒక రిటైర్డ్ టీచర్ అయి ఉండి ఇంత విస్తీర్ణంలో మీరు ఇంత బాగా ప్రకృతి వ్యవసాయం మరియు ఆవుల పెంపకం చేపడుతున్నారు.
నమస్కారం అండి.
చాలా మందికి అయితే ఆదర్శంగా నిలుస్తున్నారు. అలాగే మా ఛానల్కు మీరు చాలా విషయాలు తెలిపినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలండి.
నమస్కారం అండి. ఎప్పుడంటే అప్పుడు రావచ్చు.
ఉంటున్నాను. సో చూసారు కదండి, మేకగూడెం గ్రామంలో ఈ శ్రీరామ్ రెడ్డి గారు తన వారసత్వంగా శేఖర్ రెడ్డి గారికి నేర్పించడం వల్ల ఈరోజు అతను శేఖర్ రెడ్డి గారు అయితే ఒక రిటైర్డ్ టీచర్ అయినప్పటికీ మళ్ళీ ఈ ఆవుల పెంపకాన్ని ప్రకృతి వ్యవసాయం చేస్తూ అటు వీళ్ళ అమ్మ నాన్న కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఇక్కడ చాలా బాగా జీవనం అయితే కొనసాగిస్తారు. సో ఒక రైతు దేశానికి ఆదర్శంగా ఉండాలి. అదేవిధంగా రైతన్నలు గౌరవించాల్సిన అవసరం కూడా మనకు ఎంతైనా ఉంది. దానిలో భాగంగానే మన ఛానల్ తరఫున శ్రీరామ్ రెడ్డి గారికి చిన్న గౌరవప్రదంగా ప్రజెంట్ చేయడం జరుగుతుంది.
చాలా మంచి విషయం అండి శ్రీరామరెడ్డి గారు. మీరు ఆరోగ్యంగా ఇంత 80 సంవత్సరాల వయసులో కూడా ఇంకా మీరు పనిచేస్తారంటే చాలా చెప్పుకోదగ్గ విషయం ఇది. మీరు 10 మందికి ఖచ్చితంగా ఆదర్శంగా నిలుస్తారు. సో ఇదండి ఈరోజు వీడియో. మరో వారం మరో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన రైతు మన నేస్తం అగ్రికల్చర్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటున్నానండి, ధన్యవాదాలు.